హలో గాయస్, అందరికీ నమస్కారం అండి. మనం అయితే బిర్యానీ చేస్తాం, దమ్ బిర్యానీ. మన దమ్ బిర్యానీ కావాల్సిన మసాలాలు అండి అవి. కొన్ని నీటిలో చెక్క, 2 లవంగ మొక్కలు, 2 యాలక్కాయలు, కొంచెం పుదీనా, 2 బిర్యానీ ఆకులు వేసుకుని నీటిని బాగా మరిగించుకోండి. తర్వాత ఇవి తీసుకోండి. కొంచెం నెయ్యి, కొంచెం నూనె వేసుకుని ఇవన్నీ మళ్ళీ మళ్ళీ వేపుకోండి. తర్వాత మీకు కావాల్సిన చికెన్ కేజీకి 3 గ్లాసులు రైస్ పడుతుందండి. కేజీ చికెన్కి చిన్న చిన్న గ్లాసులు, అంటే మన కొలతలో అయితే 650 గ్రాములు రైస్ పడుద్దండి. నీటిని బాగా మరిగించుకుని మరిగిన నీటిలో లైట్గా మనం తగినంత ఉప్పు వేసుకునండి. మళ్ళీ చికెను బాగా కొంచెం లో సిమ్లో పెట్టుకుని ఉడికించుకుంటున్నాడు. బాస్మతి బియ్యాన్ని గంట సేపు నానబెట్టుకోండి. అలాగే 3 గ్లాసులను నానబెట్టుకుని రైస్ బాగా పొడుగ్గా సాగుతున్నట్టు మనకి హోటల్ స్టైల్లో వస్తుంది స్ట్రక్చర్ అంతా కూడాను. బిర్యానీ లవర్స్ ఎంతమంది లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తే మర్చిపోకండి చూసిన వాళ్ళందరూ. చూడండి, అలా బాగా ఉడకాలి. కొంచెం ఫ్రైడ్ ఆనియన్ కూడా తీసుకోండి పక్క పెట్టుకుని. రైస్ కుక్ అయిన తర్వాత కొంచెం కొంచెం లేయర్లుగా వేసుకుని చికెన్ మన బాండీ తీసుకుని కొంచెం గట్టి దలసరిగా తీసుకోండి. అలాగే వేసుకుంటే లేయర్లుగాను దానిపైన మళ్ళీ ఇంకో లేయర్ వేసుకుని 2 లేయర్లుగా వేసుకుని పైన మళ్ళీ రైస్ వేసుకోండి. దీంట్లో ఎటువంటి కలర్ యాడ్ చేయాలి, కొంచెం బరువు ఎక్కువ పెట్టుకోండి పైన. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో ఎడిటింగ్ అంతా రాదండి, నాకు వచ్చేట్టుగా చేశాను.